స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులకి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మంచిది. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరు కూడా ప్రార్థన చేయండి. మనమంతా ప్రార్థన చేస్తూ నీతిగా బ్రతుకుతూ ప్రభు రాజ్యాన్ని కట్టే విధముగా మనం ఉండాలి. దేవుని మాట వినక అపవాది చేతిలో అహంకారంతో జీవించి నాశనాన్ని తెచ్చుకున్నటువంటి వారు ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ప్రియులారా, సత్యాన్ని ఎరిగిన మనము అలా జీవించకుండా ప్రభువుని ఎరిగి ప్రభు మార్గములో నడుస్తూ ప్రభు మహిమార్థమే జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మంచిది, దేవుని వాక్యానికి మనం వెళ్దాం. అనగా ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము చివరి వచనాలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. అనగా 17, 18 వచనాలు చదువుకుని ముందుకు వెళ్దాం. మీరు కూడా బైబిల్ తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 17, 18. దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పము కొనసాగించున్నట్లు దేవుడు వారికి బుద్ధి పుట్టించెను. మరియు నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నేలు ఆ మహాపట్టణమే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఇదిగోనైనా ఈ సమయంలో నీ వాక్య భాగాన్ని మేము పఠిస్తూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. మాకు పాఠాలు నేర్పించి బుద్ధి కలిగే మనసు దయచేసి దిద్దుబాటు చేసుకుని నైనా క్రమపరిచే కృప మాకు దయచేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ లేఖన భాగము అంటే వారు ఏకాభిప్రాయం కలిగిన వారు అంటే 10 మంది రాజులు. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 13, 14 వచనాల్లో ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తూ ఇక్కడ అదే వాక్య భాగాన్ని తెలియపరుస్తున్నాను. మనము అనగా దీని ముందుగా 15, 16 వచనాల్లో ఏ విధంగా అపవాది కాల్చివేయబడి ఉన్నదో, పాపాన్ని ఏ విధంగా అగ్నిగుండంలో వేసేశారో అవి మనం ధ్యానం చేశాం.
ఇప్పుడు దేవుని సంకల్పం వారి ద్వారా నెరవేరినది అని చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సైతానుడు సైతాను పని చేస్తాడు. సైతాను బిడ్డలకి ఆ పని అని అప్పచెప్తాడు. అంటే చేయమని కాదు దాని అర్థం. ఎవరైతే సైతంలో ఉంటారో వారికి భ్రష్ట మనసు వచ్చేస్తుంది. భ్రష్ట మనసుకు దేవుడు అప్పచెప్పేస్తాడు. ఆ తర్వాత వారు ఆ పని చేస్తారు. 10 మంది రాజులకు కూడా భ్రష్ట మనసు వచ్చింది. భ్రష్ట మనసు కలిగి ఆ మృగానికి లేక అంత్యక్రీస్తుకు తన అధికారాన్ని అప్పచెప్పినటువంటి క్రమం ఇక్కడ చెప్పబడి ఉంది. వారు ఏకాభిప్రాయము గలవారై, చూడండి, దేవుని మాటలు నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుదురు. తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించుదురు అంటే పరిపాలన చేయమని. ఈ విధంగా దేవుని యొక్క సంకల్పము నెరవేరినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథములో మనము చదువుకున్నాం. ప్రియులరా, ఏ విధంగా పాపం ప్రవేశించింది, ఏ విధంగా దేశము రెండు ముక్కలైపోయింది, ప్రపంచం, దేవుని బిడ్డలు, అపవాది బిడ్డలు, అందరూ దేవుని బిడ్డలే, అందరూ ఆధ్యాత్మిక కుమారులు కాదు, కొంతమంది సైతాను కుమారులు ఉన్నారు. అందుకే మనము బైబిల్ గ్రంథాన్ని మత్తయి సువార్త 3వ అధ్యాయంలో చూచినప్పుడు యోహాను శాస్త్రులను పరిశీలనను గద్దిస్తూ ఒక మాట అంటాడు. ఏమంటే సర్పసంతానమా అంటాడు. 3వ అధ్యాయంలో దేవుని వాక్యం 7వ వచనంలో, అతడు పరిసయ్యులులోను సద్దుకయుల్లోను అనేకులు బాప్తిసం పొందుట వచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రత నుండి తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అని ఇక్కడ 3వ అధ్యాయం 7వ వచనంలో సర్పసంతానం అని బాప్తిస్మకుడైన యోహాను పరిసయ్యులను సద్దుకయులను గద్దించాడు. అందరూ దేవుని బిడ్డలే, అందరూ ఆధ్యాత్మిక బిడ్డలు కాదు. శరీరానుసారంగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మానుసారంగా సైతాన్ని బిడ్డలు ఉన్నారు, ఆత్మానుసారంగా దేవుని బిడ్డలు ఉన్నారు. ప్రియులరా, ఈ విధంగా గద్దించేటువంటి క్రమాన్ని మనం బైబిల్ చూస్తూ ఉన్నాం. కనుకనే ఆదికాండం 3వ అధ్యాయం 5వ వచనంలో సర్పము రూపములో అపవాది వచ్చి, ఇది నిజమా, దేవుడు చెప్పాడా, ఈ పండు తినుద్దామని చెప్పాడా, అరే ఈ పండు తింటే మీరు బాగవుతారు, మీ నేత్రాలు తెరవబడతాయి, మంచి చెడ్డలు మీరు ఎరుగుతారు, దేవుళ్ళలాగా మీరు అయిపోతారు. నిజంగా ఈ బుద్ధున్నోళ్ళు, వారే బుద్ధున్నోళ్ళు అయితే దేవుడే మమ్మల్ని సృష్టించాడు, దేవుడే మమ్మల్ని చేశాడు, ఇక్కడ ఉంచాడు అనేటువంటి భావన వారికి రావాలి కదా. అంటే ఆ సైతానుడు వారి మనోనేత్రాలను గుడ్డితనం కలగజేస్తాడు. పాపం చేసే వాళ్ళంతా అంతే. ఎప్పుడు కూడా నీతిమంతులను అవినీతిమంతులు దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటారు. దైవజనులు దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటారు. పరిశుద్ధంగా జీవించేటువంటి వారు దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటారు. వారి మీద అబద్ధాలు మోపుతూ ఉంటారు, పాపాలు చూపిస్తూ ఉంటారు. ఇది ఆది కాలం నుంచి జరుగుతున్నటువంటి సంఘటన. ఇది నిజమా? ఇది వాస్తవమా? సైతానుడు దేవుడు ఇలా చెప్పాడా? ఇంత గొప్ప అధికారాన్ని దేవుడు వారికి ఇస్తే వారు అపవాది చేతిలో చిత్తు చిత్తు అయిపోయారంటే ఎంత తీపి మాటలు అపవాది దగ్గర ఉన్నాయో గమనించండి. అంటే పాపం అనేది తీపి అలా ఉంటుంది అని మనం తెలుసుకోవాలా, తెలుసుకొని జీవించాలి. ప్రియులరా, దేవుడు బుద్ధి పుట్టించాడు అంటే ఇక్కడ వారు ఆ యొక్క స్థానంలో ఉన్నారు, ఆ పనిలో ఉన్నారు. కాబట్టి ఆ మనసు వారికి వచ్చేసింది, వారు చేసే పని అది. కాబట్టి సైతాను చేసే పని కూడా అదే. ఇది నిజమా, దేవుడు చెప్పాడా అనేటువంటి లేఖన భాగాలు. ప్రియులరా, ఇలాంటి వ్యక్తులు బైబిల్ గ్రంథములు మనకు తటస్థిస్తారు అక్కడక్కడ. ఇక్కడ సర్పం రూపంలో అపవాది వచ్చి వారిని మోసం చేసినటువంటి క్రమాన్ని మనం చూచాం. రెండవ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనంలో అహీతోపెలు అబ్షాలోముకు బోధ చేస్తాడు. నీవు వెళ్ళి మీ తండ్రి యొక్క ఉపపత్నులను పెళ్లి చేసుకో, వారి దగ్గరికి వెళ్ళు అంటాడు. ఎలా ఉందో సలహా చూడండి. ఇది దుర్బోధ. దుర్బోధని వినేవారు ఉన్నారు. కాబట్టి అబ్షాలోము విన్నాడు, చెడిపోయాడు, మరణించాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 49వ వచనంలో 30 వెండి నాణేలకు ఆశపడి యూదా ఇస్కరియోతు యేసుప్రభు వారిని ముద్దు పెట్టుకున్నటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించు, ఎంత ఘోరం. అపవాది అవాదములు చేసిన మోసం, అహీతోపెలు అబ్షాలోముకు చేసిన మోసం.
యూదా ఇస్కరియోతు యేసుప్రభు వారికి చేసిన మోసం. ఇక్కడ వారు ఏకాభిప్రాయం గలవారై ఆ రాజ్యం అప్పచెప్పారు. దేవుడే బుద్ధి పుట్టించాడు అనేటువంటి లేఖన భాగం ఇక్కడ ఉన్నది కనుక విశ్వాసులైతే దాన్ని ఛాలెంజ్గా తీసుకోవాలి, దాన్ని ఒక పరీక్షగా తీసుకోవాలి, దాన్ని ఒక శోధనగా తీసుకోవాలి. ఈ శోధన ఎలా జయించాలని తీసుకోవాలి. అది దేవుడు పెట్టాడు, పంపించాడు అంటే ప్రియులారా గమనించండి. ఒక సత్యాన్ని ఇక్కడ మనం ఎరగాలి. అపవాది చేతిలో అవ్వాదాము ఓడిపోయారు, అహీతోపెలు యొక్క చేతిలో అబ్షాలోము ఓడిపోయాడు, యూదా ఇస్కరియోతు యొక్క చేతిలో యేసుప్రభు వారు జయించాడు. దేవునికి స్తోత్రం. పాపాన్ని జయించిన వారు, మరణాన్ని జయించిన వారు, లోకాన్ని జయించిన వారు యేసుక్రీస్తు ఒక్కడే. అందుకే మనం యేసుక్రీస్తు నమ్ముకోవాలి. ఈ లోక నాయకులను, లోక అధికారులను, లోకాన్ని కాదు నమ్ముకునేది, యేసుక్రీస్తును మనం నమ్మాలి. యేసుక్రీస్తును మనం విశ్వాసం ఉంచాలి, యేసుక్రీస్తును మనం నమ్మాలి. ప్రియులారా, అందుకే ఈ వాక్యము ఇలా సెలవిస్తుంది. ఆ లోక సంబంధమైనటువంటి వారి గురించి మాట్లాడుతూ రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 28వ వచనంలో, వారు దేవునికి తన మనసులో చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పచెప్పెను అనే లేఖన భాగానికి జ్ఞాపకం చేసుకో. ఆ భ్రష్ట మనసు అపవాది ఉన్నది, ఆ భ్రష్ట మనసు అహీతోపెలుకున్నది, ఆ భ్రష్ట మనసు యూదా ఇస్కరియోతుకున్నది. అంటే దేవుణ్ణి వాళ్ళు చేర్చుకోలేదు కనుక వారు చెడ్డ పనులు చేస్తారు. ఈ 10 మంది రాజులు కూడా అధికారాన్ని ఇచ్చారు, అప్పచెప్పారు. దేవుని యొక్క చిత్తం ఏమున్నదో, సంకల్పం ఏమున్నదో నెరవేరింది. ప్రియులరా, దేవుని వాక్యాన్ని గమనించండి. ఇక్కడ దేవుని మాట నెరవేరు వరకు వారు ఏకాభిప్రాయం గలవారై తమ రాజ్యమున మృగమునకు అప్పగించుట వలన తన సంకల్పమును కొనసాగించడంలో దేవుడు వారికి బుద్ధి పుట్టించెను. ప్రియులరా, 7 తలలు 10 కొమ్ములు అన్నప్పుడు అది బైబిల్ గ్రంథంలో చూసాం కదా, 7 తలలు 10 కొమ్ములు. రోమా చక్రవర్తులు అంటే సీజర్ చక్రవర్తి మొదలుకొని డొమిషియన్ చక్రవర్తి వరకు, ఆ తర్వాత అంత్యక్రీస్తు అంటే మృగం అన్నాడు కదా, మృగం అంత్యక్రీస్తు. ఇది రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి సంఘటన, రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి సంభవం గమనించు. అయితే 18 వచనం అన్నాడు, మరియు నీవు భూమిని నీవు చూచిన ఆ స్త్రీ భూరాజుల నీలు ఆ మహాపట్టణమే.
రోమా అంటే కొంతకాలము బబులోను విచ్చలవిడిగా పరిపాలన చేసింది, గర్వపడింది. ఆ బబులోను యొక్క తీర్పు కూడా 18వ అధ్యాయంలో వస్తుంది. రోమా ప్రభుత్వం అనగా దేవుడు అవకాశం ఇచ్చాడు, వారికి అవకాశం ఇచ్చాడు. బబులోను, మాదీయ, పారసీక, గ్రీకు, రోమా ఇలా చూస్తాం కదా ఈ రాజ్యాలను. ఆ రాజ్యాలు దేవుడు అప్పచెప్పాడు, ఇచ్చాడు. వినియోగపరుచుకున్నారో దుర్వినియోగపరిచారో ఆ తర్వాత దేవుడు ఇచ్చేటువంటి తీర్పులో మనకు తెలుస్తుంది. ఆ తీర్పులో వారికి వచ్చే శిక్ష వస్తుంది. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. 18వ వచనంలో అంటే, మరియు నువ్వు చూచిన ఆ స్త్రీ భూరాజుల నీళ్ళు ఆ మహాపట్టణమే. ఆ మహాపట్టణం మద్యముతో నిండి ఉన్నది. పాపమును మద్యము తాగిన వాడు ఎలా మత్తుగా ఉంటాడో అలాంటి చేష్టాలు పాప జీవితంలో ఉండి భయంకరమైనటువంటి చేష్టాలు చేసినటువంటి క్రమం మనం చూస్తున్నాం. ఆ రోమా నుంచే ఈ యొక్క అంత్యక్రీస్తు అక్కడి నుంచి వస్తూ ఉన్నట్టుగా దేవుని వాక్యాన్ని గమనించగలం. ఎందుకనగా రోమా ప్రభుత్వంలో ఏ రీతిగా అంటే ఆ ఆరుగురు రాజులు పరిపాలన చేశారో, అక్కడ ఆ రాజుల గురించి ఏ విధంగా రాయబడి ఉన్నదో, తర్వాత ఆ ఏడుగురు తర్వాత 10 మంది రాజులు వచ్చి ఆ మృగానికి ఏ విధంగా ఆ అధికారము ఇచ్చారో ఆ విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు అపవాది కూడా రోమాలో నుండి వచ్చును అనేటువంటి భావన చరిత్ర ప్రకారముగా మనము గమనించాలి. అయితే అంత్య తీర్పు ఏమిటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి వాక్యం తీసుకునండి. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనం. అంటే దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఈ అంత్యక్రీస్తు గురించి, క్రూర మృగం గురించి ప్రవచనాత్మకమైనటువంటి సత్యాలు చాలా ఉన్నాయి. కాబట్టి అవి చాలా జాగ్రత్తగా చదివితే మనకు అర్థమవుతుంది. 11వ వచనం చూడండి. అప్పుడు నేను చూచుచుండగా ఆ కొమ్ము పలుకుచున్న మహాగర్వపు మాటలు నిమిత్తము వారు ఆ జంతువును చంపినట్లు కనబడెను. తర్వాత వాని కళేబరము మండుచున్న అగ్నిలో వేయబడెను. క్రూర మృగం యొక్క అంత్యస్థితి ఇక్కడ ప్రవచనాత్మకముగా చెప్పబడింది. కొమ్ము అన్నాడు. ప్రియులారా, కొమ్ములాగా ఆ మూడు కొమ్ములు ఇరిగిపోవడం, మరలా ఇంకో కొమ్ము రావడం, ఇక్కడ కొమ్ముల గురించి రాయబడింది. గర్వపు మాటలు, ఇనుప కొమ్ము అని రాయబడింది. గర్వపు మాటలు, డాంబికమైన మాటలు, డంబపు మాటలు అలా పలికాడు. అంటే నాదే రాజ్యం, నేనే అధికారిని, నన్ను మించిన వాడు లేడు, ప్రపంచ అధిపతిని, సార్వభౌముణ్ణి అని అన్నాడు. ఆ సార్వభౌముణ్ణి, ఆ అధికారిని యేసుక్రీస్తు తుత్తి నీళ్ళగా నరికి అగ్నిగుండంలో వేసినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ప్రియులారా, ప్రభువుని ఎరిగితే అగ్ని ఆరదు, పురుగు చావదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం, మన పాప జీవితాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన కొరకు జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, ఈ దినము ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 17, 18 వచనాలతో పూర్తి చేసుకునే భాగ్యాన్ని మీరు ఇచ్చారు. రెండవ రాకడలో జరుగుతున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి, మాకు తెలియపరుస్తూ ఉన్నారు. ఇంకా మాకు తెలియని సంగతులు ఎన్నో ఉన్నాయి. మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. ప్రభువా, మమ్మల్ని బలపరిచిన గర్వ మాటలు మాట్లాడే అపవాదిని మేము వెంబడించక, దేవుని చిత్తం ఏ ఏ కాలంలో ఎలా జరుగుతూ వస్తూ ఉన్నదో గమనించి, మనుషుల పట్ల మీరు మీ చిత్తాన్ని ఎలా కలిగి ఉన్నారో, ఎలా ప్రేమ కలిగి ఉన్నారో, ఎలా మమ్మల్ని రక్షిస్తూ ఉన్నారో, మీ చిత్తానుసారంగా ఎలా యేసుక్రీస్తుని మా కొరకు పంపించారో రక్షించుట కొరకునైనా జ్ఞాపకం చేసుకుని ప్రభువా, యేసే మా రక్షకుడని మేము గమనించి పాపాలు ఒప్పుకుని మా ప్రభువా లోక సాంప్రదాయాలను, లోకాన్ని వెంబడించక నా తండ్రి, లోక మూల పాఠాలను వెంబడించక ప్రభువా, నిన్ను వెంబడించినైనా నీ కొరకు సాక్షులుగా ఉన్నట్టు కృప చూపించమని మమ్మల్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.